హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఎదురు చూస్తున్న వాళ్ళు, మీ మనసులో ఉన్న వాళ్ళు మీతో కాంటాక్ట్ చేస్తారా, రీయూనియన్ చేస్తారా? మీతో రీయూనియన్ అయితే చేయాలనుకుంటున్నారండి. మీరు మీ పట్ల వీళ్ళకి చాలా ఎమోషనల్ బాండింగ్ అనేది ఉంది. ఆ, తన మనసులో ఉన్న ఫుల్ ప్రేమ అంతా మీకే పంచాలనేది అయితే అనుకుంటున్నారు. అండ్ మీ గురించి స్పై చేస్తున్నారు, మీ గురించి మీ పిక్స్ చూసుకుంటున్నారు, ఆన్లైన్ లో స్పై చేస్తున్నారు, మీ గురించి తన ఫ్రెండ్స్తో అయినా లేకపోతే ఎవరితో అయినా మీ గురించి చర్చిస్తున్నారు, మీ గురించి మాట్లాడుతున్నారు, మూడో వ్యక్తితో కూడా. అండ్ మీ గురించి తెలుసుకుంటున్నారు, మీ గురించి మ్యాటర్ అనేది గ్యాదర్ చేస్తున్నారు. మిమ్మల్ని ఆన్లైన్ లో స్పై చేస్తున్నారు, స్టాక్ చేస్తున్నారు, మీ పిక్స్ వీడియోస్ ఉంటే ఆ, చూసుకుంటున్నారు. అండ్ తను ఏదైతే తప్పు చేశారో మీ పట్ల ఆ తప్పు గురించి ఆలోచిస్తున్నారు. ఆ తప్పు గురించి ఆ, తను చేసిన తప్పులు ఏదైతే ఉన్నాయో వాటి గురించి విశ్లేషించుకుంటూ ఉన్నారు. అంటే తను చేసిన మీ పట్ల చేసిన తప్పులు అనేది నేను ఎక్కడ తప్పు చేశాను అనేది అయితే ఇప్పుడు తను వాటి గురించి ఆ, మనసులో ప్రశ్నలు అండ్ సమాధానాలు తనే చర్చించుకుంటున్నారు అనమాట. అండ్ ఇక్కడ మీరే తన బలం, తన బలం బ- బలహీనత మీరే అన్నమాట. సో మీ దగ్గరికి రావాలనేది అయితే అనిపిస్తుంది. మీరు అన్ని విధాలుగా వాళ్ళకు ఒక హెల్పింగ్ చేయడం అంటే అన్ని విధాలుగా వాళ్ళకు ఒక సపోర్ట్ అనేది ఇచ్చారనమాట. సో ఈ రిలేషన్ ఒక స్ట్రెంత్ అయితే తీసుకురావాలనేది అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. Thank you అండి. Please like, share, subscribe.